నిజంగా మన మహేష్ అనేది చాలా గొప్ప మనసు, గొప్ప వ్యక్తి. ఆయన సినిమాలు ఎంత అద్భుతంగా తీస్తాడంటే చాలా అద్భుతంగా తీస్తాడు. నేను మొట్టమొదటిసారిగా షో అనే ఒక సినిమాను చూశాను. అది చూసి మన ప్రాంతం వాసి ఇంత బాగా తీసాడా అనిపించింది నాకు. అసలు ఇన్- ఎక్కడ ఇంత మంచి డైరెక్టర్స్ ఉన్నారా అనిపించింది. దాంతో నేను ఫిదా అయిపోయాను అన్నకి. అన్నతోటి కూడా మనం చేయాలి. నాకు ఈరోజు కరీంనగర్లో ఇన్ని అవార్డ్స్ వస్తాయని కూడా నేను కూడా ఊహించలేదు. మామూలుగా నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాను. ఒకటి తర్వాత ఒకటి పిలుస్తా ఉంటే ఆశ్చర్యపోయాను. అసలు ఏ- ఇది నేను జస్ట్ ఆ మేడం పిలిచింది, వాళ్ళ నిర్వాహకులు పిలిచారు, తప్పకుండా మీరు రావాలి సార్ అని అంటే వెళ్ళాం. కానీ అవన్నీ అవార్డ్స్ నాకు వస్తా ఉంటే నేనే పరిచయం అయ్యాను. దా- దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఒక ఫిలిమ్స్లలో మన గోదావరికి చెందిన మనకు సంబంధించిన ఒక మూడు సినిమాలకు కలిసి ఎనిమిది అవార్డ్స్ రావడం, దానిలో ఉత్తమ నటుడిగా, ఉత్తమ సినిమాగా, ఉత్తమ విలన్గా, ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్గా, ఇట్లా మొత్తం ఎనిమిది అవార్డ్స్ రావడం అనేది నేను ఆశ్చర్యానికి గురైపోయాను, చాలా సంతోషానికి గురయ్యాను. అది నా ఒక్క ప్రతిభ కాదు, మా యొక్క ఓల్డ్ టీము, దాంట్లో ప్రతి ఆ, మన డైరెక్టర్ ఉంటాడు, నటీ నటులు ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, ప్రతి వారికి ఈ యొక్క అవార్డ్స్ యొక్క వాళ్ళందరికీ కూడా చెందుద్ది. ఇది ఏదో అశోక్ వచ్చినట్టుగా లేకపోతే కరుణ క్రియేషన్కి వచ్చినట్టుగా కాకుండా దాంట్లో నటించిన ప్రతి వారికి ఆ అవార్డు చెందుద్ది. అలాగే మన ప్రాంతం గోదావరిఖని ప్రాంతానికి ఒక పేరు రావడం అనేది ఒక గొప్ప విషయము. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన అప్కమింగ్ నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీ నటులు కావచ్చు, మనం కూడా మంచి సినిమాలు తీయాలి, మనం కూడా చేయాలి అన్నటువంటి ఒక ఉత్సాహాన్ని అయితే అది బాగా నింపింది. అది నిర్వాహకులకి, ఆ మాకు అవార్డ్స్ ఇచ్చిన నిర్వాహకులకి, ఆ యొక్క అసోసియేషన్కి ఈ ఉగాది పురస్కారాలు వాళ్ళు ప్రకటించడం అనేది నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.